హలో అండి. అందరికీ నమస్కారం. Welcome to Srinivasa Shopping Mall. And ఈ రోజైతే ఒక మంచి బ్యూటిఫుల్ కలెక్షన్ తీసుకొచ్చేసాను. అండ్ శారీస్ కలెక్షన్స్ ఇంకా డిజైన్స్ చాలా బాగున్నాయి. సో మీరైతే స్కిప్ చేయకుండా వీడియోని ఎండ్ వరకు చూడటానికి ట్రై చేయండి. నేనైతే కలెక్షన్ చూపించేస్తాను. Pink with green colour combination లో వస్తుంది శారీ. శారీ ఆల్ ఓవర్ డిజైన్ కూడా చిన్న ఫ్లవర్ ప్యాటర్న్ ఇంకా గోల్డెన్ జరీ లైన్స్ అయితే ఉంటుంది. అండ్ బార్డర్ వచ్చేసరికి పైన బార్డర్ చిన్న బార్డర్ లో కూడా ఫ్లవర్ ప్యాటర్న్ ఉంటుంది. అట్లనే కింద బార్డర్ లో కూడా ఆ స్మాల్ బార్డర్ తోని ఫ్లవర్ ప్యాటర్న్ లోనే ఉంటుంది. అండ్ పళ్ళు పార్ట్ వచ్చేసరికి గ్రీన్ కలర్ కాంబినేషన్ లో golden zari with flower flower pattern లో అయితే ఉంటుంది. కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చేస్తుంది. అండ్ మనకి ఈ వెరైటీలో మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. నేను మీకు అవి కూడా చూపించేస్తాను, ఒకసారి చూడండి. అండ్ సెకండ్ కలర్ వచ్చేసి blue with pink colour combination వస్తుంది. ఇది కూడా reddish pink colour combination, same design లో ఇది కూడా కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. అండ్ నెక్స్ట్ కలర్ వచ్చేసి green with green with reddish pink colour combination. And ఇదైతే చాలా rare colour combination, cream colour with green colour combination. ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. అండ్ ఇంకో కలర్ కాంబినేషన్ వచ్చేసి light pista green with pink colour combination, tomato colour with green colour combination. And golden yellow with green colour combination. Colours అన్నీ కూడా చాలా బాగున్నాయి. మంచి కలర్ కాంబినేషన్స్ ఇచ్చారు. అండ్ డిజైన్ కూడా మంచిగా ఉంది. చిన్న ఫ్లవర్ ప్యాటర్న్ లో అయితే ఉంది. చాలా గ్రాండ్ లుక్ వస్తుంది. అండ్ లాస్ట్ కలర్ వచ్చేసి lavender colour with green colour combination. ఈ కలర్ అయితే చాలా ట్రెండీ కలర్. సో ఈ కలర్ కాంబినేషన్ కూడా మీకు చూపించేస్తాము. Lavender with green colour combination చాలా బాగుంది. ఈ కలర్ కూడా చాలా కలర్ కాంబినేషన్ అయితే చాలా రేర్ కలర్ గా వస్తుంది. ఈ కలర్ కాంబినేషన్ బాగుంది. సో కలెక్షన్ చూసారు కదండి. సారీస్ డిజైన్స్ ఇంకా కాంబినేషన్స్ చాలా బాగున్నాయి. అండ్ ఈ సారీస్ ప్రైస్ వచ్చేసి ఎయిటీన్ సెవెంటీ ఫైవ్ రూపీస్. మీకు ఏదైనా సారీ నచ్చితే డిస్ప్లేలో వస్తున్న నెంబర్ రీచ్ అవ్వండి. మీకు నచ్చిన సారీని పర్చేస్ చేసుకోండి. అట్లనే మనకి ఇన్స్టాగ్రామ్ పేజ్ కూడా ఉంది, దాన్ని కూడా ఫాలో అవ్వండి. రెగ్యులర్గా అప్డేట్స్ అనేవి వస్తూ ఉంటాయి. మా ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.